సేమ్ ఎలక్షన్ టయానికి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, మాజీ ఎంపీ, మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కూడా దారుణంగా ఆ ఉన్న ఇల్లు మొత్తం రక్తం మడుగులో ఉన్నా గానీ మొత్తం తుడిచేసి అదే సాక్షి ఛానల్లో గుండెపోటు అని ప్రకటించారు. అంత ప్రకటించాల్సిన అవసరం ఉంది. తర్వాత డాక్టర్లు వచ్చి చూసి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా అక్కడికి అలర్ట్ అయ్యి ఇది అతిలా ఏంటంటే ఎలక్షన్ టైంలో ఇలాంటి స్టంట్ ఖచ్చితంగా ఒకటి జరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా చంపాలనుకున్న వాళ్ళు రాయలతోనూ వేటితో కొట్టరు కదా, పైపెచ్చు క్యాట్ బాల్ తో కొట్టారన్నారు, షూటర్ని తెచ్చి కొట్టారన్నారు. గట్టిగా షూటర్ అనేది ఒకటి కొడితే మనిషి నిలబడలేడు, ఎమ్మటే స్పాట్ లో పడిపోతాడు. ఇక్కడ తగిలితే, నుదురు మీద తగిలితే, తలకి ఎక్కడ తగిలినా స్పాట్ లో చనిపోతారు. మరి అది ఎలా జరిగిందో ఏంటో అనేది వాళ్ళు అర్థం చేసుకోవాలి. పైపెచ్చి జనాలందరూ కూడా ఫీలింగ్ కూడా ఇదే. గతంలో ఎయిర్పోర్ట్ లో కోడికత్తి దాడి జరిగింది. ఆ కోడికత్తి సంఘటన ఇంతవరకు ఏమైంది? నన్ను ఒకడు పొడిచాడు అన్నారు. ఆ పొడిచినోడు ఏమయ్యాడు ఏంటి, దాని మీద యాక్షన్ తీసుకోండి అని 5 సంవత్సరాలు వెళ్ళకుండా, కనీసం కోర్టు కూడా వెళ్లకుండా ఆ జూనిపల్లికి శ్రీనివాసరావుకి అలియాస్ కోడికత్తి సీనికి బెయిల్ కూడా రావడానికి 5 ఏళ్ళు పట్టిందంటే ఇది మొత్తం ఏదో అరేంజ్మెంట్ లాగా ఉంది తప్ప వేరేగా లేదని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ 3 సంఘటనలు చూశారు కాబట్టి దీన్ని అంత సీరియస్ గా ప్రజలు ఎవరు అనుకోవట్లేదు.